హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం బేసన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. పూరికి మంచి కాంబినేషన్ అండి. హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా అయితే చూసేద్దాం. ఇది చేయడం చాలా చాలా ఈజీ అండి. దీనికోసం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక బంగాళాదుంపనైతే తీసుకుంటున్నాను. ఇంకా ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, మీ టేస్ట్కి సరిపడా కారాని కోసం అయితే మనం పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత పచ్చి బఠానీ అండి, 2 స్పూన్స్ శనగపిండి తీసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా పోపు దినుసులు అయితే తీసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలండి. కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసుకుంటే ఆనియన్ త్వరగా మగ్గిపోతుందండి. ఇందులో పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పచ్చి బఠానీ కూడా యాడ్ చేసేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి ఒక 2 to 3 minutes cook చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందుగా తీసుకున్న శనగపిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మూత తీసి చూసి ఇవి పచ్చి బఠానీ ఆనియన్ మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపని మ్యాష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. వీటితో పాటే గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని 2 to 3 minutes అయితే కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి మనకి గ్రేవీ కోసం ఎంత వాటర్ అవసరమో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసి ఈ వాటర్ని బాగా మరిగేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇందాక శనగపిండిని అయితే వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఆ బ్యాటర్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసి బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండగానే మీకు తెలిసిపోతుందండి, కర్రీ అయితే చిక్కబడిపోతుందండి. ఇలా అయితే మనము ఇది కొంచెం గట్టి పడే వరకు ఒక 5 to 10 minutes అయితే దీన్ని కుక్ చేసుకోవాలండి. చివరిగా వచ్చేసి మనకు గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో వచ్చే వరకు ఇలా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ 5 to 10 మినిట్స్లో ఇలా అయితే దగ్గరకు వచ్చేస్తుందండి. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చివరిగా ధనియాల పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో బేసన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బేసన్ కర్రీ పూరీలోకి మంచి కాంబినేషన్ అండి, రెండింటికి చాలా బాగుంటుంది. నేను పూరి చేసుకోవడానికి ముందుగానే పిండిని అయితే నానబెట్టుకున్నానండి. ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వాటిని అయితే పూరీలాగా అయితే ఒత్తుకున్నానండి. పూరీలు చపాతీలాగా చాలా పల్చగా ఉండొద్దండి, కొద్దిగా లైట్గా మందంగా ఉంటేనే అప్పుడు పూరీలు మంచిగా పొంగుతాయండి. వీడియోలో చూపించినంత మందం ఉంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా పొంగాయో. బేసన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.